హాస్పిటల్లో మహిళలపై ఆకృత్యాలు ఆగేదెప్పుడు? యాభై ఏళ్ల క్రితము అంతే, ఇప్పుడు అంతే. దేవాలయం లాంటి ఆసుపత్రిలో మహిళలకు రక్షణ ఏది? ఓ అరుణ, ఒక నర్స్, ఇప్పుడు ఒక డాక్టర్. యాభై ఏళ్ళు ఏం మారింది? అప్పుడు aruna shanbaug, ఇప్పుడు కోల్కతాలోని ఇంకో డాక్టర్. మధ్యలో మరెందరో. పేర్లే మారుతున్నాయి, మహిళలపై ఆకృత్యాలు అలాగే జరుగుతున్నాయి. ఆసుపత్రులు దేవాలయాల వంటివి. గుడిలో మనిషికి మానసిక ప్రశాంతత లభిస్తే హాస్పిటల్లో శారీరక చికిత్స అందిస్తారు. మనుషుల ప్రాణాలు కాపాడే పవిత్రమైన ప్రదేశాలవి. అలాంటి చోటే ఆడదానికి భద్రత లేదంటే ఇంకెక్కడుంటుంది? ఇటీవలే కోల్కతాలో జరిగిన దారుణం ఆసుపత్రులు జరిగిన వాటిలో మొదటిది కాదు. ఇంతకుముందు చాలా జరిగాయి. సరిగ్గా యాభై ఏళ్ల క్రితం అంటే పంతొమ్మిది వందల డెబ్బై మూడులో ముంబైలో aruna shanbaug అనే నర్సుకు జరిగిన అన్యాయం అప్పట్లో సంచలనం రేపింది. అప్పటి నుండే ఇప్పటి వరకు కేవలం కాలమే మారింది. మహిళల భద్రత ఇప్పటికీ హాస్పిటల్లో ప్రశ్నార్థకమే. ఇంతకీ ఎవరి aruna shanbaug? యాభై ఏళ్ల క్రితం ఏం జరిగింది అనంటే ఆ విషయం తెలిస్తే ఒళ్ళు గగుర్లు పుడతాయి. ఇంతకీ ఏం జరిగింది, ఏంటా కథ? పూర్తి వివరాల్లోకి వెళితే అది పంతొమ్మిది వందల డెబ్బై మూడు. ఇరవై ఐదేళ్ల నర్సామె. జీవితం మీద ఎన్నో ఆశలున్నాయి. తాను ప్రేమించిన న్యూరో సర్జన్ని మరికొన్ని రోజుల్లో పెళ్లి చేసుకోబోతుందామె. తన మనసుకు నచ్చిన వ్యక్తితో తన జీవితాన్ని పంచుకుంటుండటంతో ఆమె చాలా సంతోషంగా ఉంది. కానీ విధి ఒక భూతం, పిశాచి రూపంలో వచ్చి ఆమె జీవితాన్ని చిదిమేసింది. పదిహేడేళ్ల వయసులో ముంబైకొచ్చింది aruna shanbaug. కర్ణాటకలోని హల్దీపూర్ అనే గ్రామంలో ఉండేదామె. నర్సింగ్ చేసేందుకు ముంబైకి వచ్చిన ఆమె కింగ్ ఎడ్వర్డ్ మెమోరియల్ హాస్పిటల్లో నర్స్గా పనిచేస్తుంది. తను ప్రేమించిన డాక్టర్తో కలిసి క్లినిక్ ప్రారంభించాలని ఆమె కలలు కంది. కానీ ఆమె కలలను నాశనం చేస్తూ ఆమె జీవితాన్ని చిన్నాభిన్నం చేశాడు ఒక నరరూప రాక్షసుడు. వాడి పేరే సోహాన్ లాల్ వాల్మీకి. నవంబర్ ఇరవై ఏడు పంతొమ్మిది వందల డెబ్బై మూడున aruna shanbaug నైట్ డ్యూటీలో ఉంది. హాస్పిటల్ బేస్మెంట్లో అరుణ బట్టలు మార్చుకుంటున్న సమయంలో వాల్మీకి ఆమెపై దాడి చేశాడు. అరుణపై వాల్మీకి అప్పటికే పీకల్లోతు కోపం. తను సరిగా పని చేయట్లేదని, దొంగతనం చేశాడని వాల్మీకిపై కంప్లైంట్ ఇచ్చింది అరుణ. ఆ కోపం మనసులో పెట్టుకుని సరైన సమయం కోసం చూసి ఆమెపై దాడి చేశాడు. కుక్కకు వేసే గొలుసు ఆమె మెడ చుట్టూ బిగించి ఊపిరాడకుండా చేశాడు వాల్మీకి. ఆ తర్వాత ఆమెపై దారుణంగా రేప్ చేశాడు.
ఉదయం ఏడు గంటల నలభై ఐదు నిమిషాల ప్రాంతంలో ఒక క్లీనర్ ఆమెను నిర్జీవ స్థితిలో గుర్తించాడు. ఆమెను హాస్పిటల్కు తీసుకెళ్లాక బ్రెయిన్ డెడ్గా నిర్ధారించారు. కుక్కను కట్టడానికి వాడే గొలుసుతో ఆమె గొంతును నులమటంతో ఆమె బ్రెయిన్కి ఆక్సిజన్ సరఫరా నిలిచిపోయింది. Aruna Shanbaug ఆ తర్వాత నలభై రెండేళ్ల పాటు బ్రెయిన్ డెడ్గానే ఉంది. ఒక్కసారి ఊహించుకోండి, నలభై రెండేళ్ల పాటు ఎటువంటి కదలికలు లేకుండా అలా జీవోత్సవంలా ఉండటం ఎవరికైనా ఎంతటి నరకమో. చివరికి ఆమె రెండు వేల పదిహేనులో మరణించింది. ఎన్నో కలలు కని తన భవిష్యత్తును ఎంతో అందంగా ఊహించుకున్న అరుణ, ఆమె జీవితం చివరికి ఒక వ్యక్తి చేసిన తప్పు కారణంగా బలైపోయింది. ఇంతటి దారుణాన్ని చేసిన సోహన్ లాల్ వాల్మీకి పంతొమ్మిది వందల ఎనభైలో జైలు నుండి విడుదలయ్యాడు. తర్వాత తన ఐడెంటిటీ మార్చుకుని జీవించాడని చెబుతూ ఉంటారు. వాడు హ్యాపీగా బయటకు వచ్చాడు. కానీ ఆవిడ మాత్రం నలభై రెండేళ్లు నరకం చూసి ఆ తర్వాత కన్ను మూసింది. ఇక మరొకటి, శాంతి ముకుంద్ హాస్పిటల్లో జరిగిన సంఘటన. సెప్టెంబర్ ఆరు రెండు వేల మూడున జరిగింది ఈ దారుణమైన సంఘటన. ఢిల్లీలోని శాంతి ముకుంద్ ఆసుపత్రిలో కోమాలో ఉన్న ఒక రోగిని అటెండ్ చేస్తుంది ఒక నర్స్. సరిగ్గా అప్పుడే భూరా అనే వార్డ్ బాయ్ ఆమెను లాక్కెళ్ళి అత్యాచారం చేశాడు. ఆ సమయంలో ఆమె ప్రతిఘటించటంతో తీవ్రంగా దాడి చేశాడు. వాడెంత దారుణంగా కొట్టాడంటే ఆ నర్సుకి కుడికన్నే పోయింది. ఆ తర్వాత ఆమెను ఈడ్చుకుంటూ వెళ్ళి బాత్రూంలో పడేశాడు. ఆ నర్సుని ఉదయం అపస్మారక స్థితిలో చూడాల్సిన పరిస్థితి. ఇప్పటిదాకా జరిగింది మీకు దారుణంగా అనిపించింది కదా, దీనికంటే దారుణం లేదని భావిస్తే పొరపాటే. ఆమెకు మరింత అన్యాయం ఇక్కడే జరిగింది. ఆ నర్సుని శాంతి ముకుంద్ హాస్పిటల్లో ట్రీట్ చేయకుండా గురుతేజ్ బహదూర్ హాస్పిటల్కి రిఫర్ చేశారు. ఇక్కడ కూడా ఆమెకు వైద్యం అందలేదు. మూడు రోజులు, ఏకంగా మూడు రోజుల పాటు ఆమెకు వైద్యం చేయకపోవటంతో ఆమె కంటి చూపుని కోల్పోయింది. దాని నుండి కోలుకోవటానికి ఆమెకు కొన్ని నెలల సమయం పట్టింది. రెండు వేల ఐదులో బూరాకు జీవిత ఖైదు పడింది. రెండు వేల ఆరులో ఆమె కేసుని విన్న కోర్టు ఆ నర్సుకి శాంతి ముకుంద్ హాస్పిటల్ ఐదున్నర లక్షలు చెల్లించాలని, జీటీబీ హాస్పిటల్ ఢిల్లీ ప్రభుత్వం చెరొక రెండు లక్షలు చెల్లించాలని ఆదేశాలు జారీ చేసింది. ఒక్కసారి ఆమెపై ఒక మానవ మృగం దాడి చేసిన తర్వాత డబ్బులు ఎవడికి కావాలి? వాడికి శిక్ష పడాలి కదా. వాడికి ఉరి శిక్ష పడితే ఇంకొకడు చేయడానికి భయపడేవాడు. కానీ ఆ రెండు కేసుల్లో మొదటి వాడు తప్పించు మొదటి వాడు బెయిల్ మీద బయటికి వచ్చేసాడు, వాడు ఐడెంటిటీ మార్చుకుని హ్యాపీగా తిరుగుతున్నాడు. ఇంకొకడికి జీవిత ఖైదు అన్నారు, కానీ వాడికి కూడా ఉరి శిక్ష పడలేదు. అందుకనే ఇలాంటి వాళ్ళకి ఎలాంటి శిక్షలు పడకపోవడంతో ఇప్పుడు రెచ్చిపోతున్నారు ఇలాంటి మానవ మృగాలు. అందుకే ఇప్పుడు కోల్కతాలో కొత్తగా మరొక డాక్టర్పై ఇలాంటి దాడే జరిగింది.
కావాలి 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 కావాలి.
ఇప్పుడు రగిలిపోతున్న అంశం ఇది. యావత్ భారతదేశాన్ని ఉలిక్కిపడేలా చేసింది ఈ సంఘటన. అరుణ ఉదంతం జరిగి యాభై ఏళ్లు గడిచినా కూడా హాస్పిటల్స్, మహిళా నర్సులు, డాక్టర్లు సురక్షితంగా లేరని నిరూపించిన దారుణం ఇది. కోల్కతాలోని ఆర్జీకర్ మెడికల్ కాలేజీలో ట్రైనీ డాక్టర్గా నైట్ డ్యూటీ చేస్తున్న ఒక డాక్టర్పై సామూహిక అత్యాచారం, హత్య జరిగింది. పోస్ట్ మార్టం నివేదికలో ఆమె పెదవులు, చెయ్యి, గొంతు, తలకు తీవ్రమైన గాయాలైనట్టుగా నిర్ధారణ అయింది. నోరు, ముక్కు, ప్రైవేట్ పార్ట్స్ నుండి తీవ్రమైన రక్తస్రావం కూడా జరిగింది. ఆమె మెడ ఎముక విరిగిపోయింది. ఇవన్నీ చెబుతుంటేనే ఆమె ఎంతటి నరకం చూసిందనేది అర్థమవుతుంది. వెన్నులో ఎవరికైనా వణుకు రావటం ఖాయం. కేవలం మరికొన్ని నెలల్లో పీజీ పూర్తి చేసి చెస్ట్ స్పెషలిస్ట్ అవుదామనుకున్న ఆమెను తిరిగి రాని లోకాలకు అత్యంత పాశవిక రూపంలో పంపేశారు. ఆమెపై జరిగిన అత్యాచారం, హత్య ఒకెత్తైతే ఈ సంఘటన జరిగిన తర్వాత హాస్పిటల్ సిబ్బంది, అధికారులు, రాష్ట్ర ప్రభుత్వం స్పందించిన తీరు పూర్తిగా విస్మయాన్ని కలిగించింది. స్వయంగా ముఖ్యమంత్రి, మళ్ళీ ఆమె హోమ్ మినిస్టర్, ఆమె హెల్త్ మినిస్టర్ కూడా బాధితురాలికి న్యాయం జరగాలని పోరాటం చేస్తుంది. ఎంత కామెడీ కదా! న్యాయం చేయాల్సింది మీరే కదా మేడం. ఎవరి మీద ఈ పోరాటాలు, నినాదాలు? ప్రస్తుతం కేసు సిబిఐ ఆధీనంలో ఉంది. చూడాలి మరి ఆ అభాగ్యురాలికి ఎలాంటి న్యాయం దక్కుతుందో. మొత్తం మీద హాస్పిటల్లో మహిళలపై ఇలాంటి ఆకృత్యాలు యాభై ఏళ్ళైనా కూడా ఆగటం లేదు. ఇలాంటివి జరగటం నిజంగా పాశవికం. రేప్ చెయ్యటమే క్రూరం అంటే చివరికి హాస్పిటల్లో కూడా వారికి రక్షణ లేకపోవటం దారుణం. ఈ వీడియో మొదట్లోనే నేను చెప్పా, ఇటీవలే కోల్కతాలో జరిగిన దారుణం ఆసుపత్రిలో జరిగిన ఘోరాల్లో మొదటిది కాదు, కానీ ఇదే ఆఖరిదవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇదే ఆఖరిదవ్వాలంటే ఏం జరిగితే మార్పులు వస్తాయి, ఏం జరగాలి, ఎలాంటి మార్పులు రావాలి? ఒపీనియన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి.